కుంకుమ పువ్వు లేటెస్ట్ ప్రోమో. అమృత అరుణ్ అయితే లక్ష్మి వాళ్ళ ఇంటికి ఆ బాబాని పిలిపిస్తారు. వకీల్ బాబా వచ్చాక వకీల్ బాబా లోపలికి పంపించి అతను దెయ్యాలు వదిలించేలా చేస్తాడు. ఇక అమృత అరుణ్ అయితే బయట నిలబడి ఎవరు వస్తున్నారో లేదా చూస్తూ ఉంటారు. ఇక ఆ బాబా అయితే చుట్టూ నిమ్మకాయలు పెట్టి ఒక గాజు సీసా పెట్టి ఆత్మ రా ఆత్మ రా అంటూ ఉంటాడు. లక్ష్మి ఇంతలో తన రూమ్లో ఉండి అయ్యో ఇప్పుడు నాకేదో అవుతుంది ఏంటి, నాకు అదొకలాగా ఉంది అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. అమృత అరుణ్ బయట డోర్ దగ్గర నిలబడి ఎవరూ రాకుండా ఇప్పుడు ఎవరైనా రాకుండా చూసుకోవాలి మనమే అని చెప్పి అక్కడే కాపలా ఉంటారు. ఇక రూమ్లో ఉన్న లక్ష్మి అయితే ఏంటి ఇప్పుడు నాకేం జరుగుతుంది, అసలు ఎందుకు ఇలా అయిపోతున్నానని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక బాబా అయితే దా ఆత్మ దా వచ్చి నా దగ్గర బందీ అవ్వు అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఆ మాటలకు లక్ష్మి అయితే అమ్మో ఇప్పుడు నేను వెళ్ళిపోతానా ఏటా, వెళ్ళిపోతే నా కూతురు శ్వేతని సాగర్ని నా కుటుంబాన్ని నేను మిస్ అవుతాను కదా, ఇప్పుడు నా ఆత్మను వాళ్ళు బంధించిస్తే ఇప్పుడు నేను ఏం చేయాలని చెప్పి ఆ లక్ష్మి ఆత్మ అయితే కంగారు పడుతూ ఉంటుంది. ఇక ఆ బాబా అయితే ఆత్మని ఎలాగైనా సరే బంధించి నేను ఈరోజు తీసుకుని వెళ్తానంటూ పట్టుదల పట్టి కూర్చుంటారు. ఇక అమృత ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మో ఇప్పుడు కానీ ఎవరైనా వస్తే మనం ఏం చెప్పి ఆపుతాము, వాళ్ళు ఇంట్లోనికి వెళ్తారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు అరుణ్ అయితే ఏం కాదులే నువ్వు కామ్గా ఉండు అని చెప్పి అంటూ ఉంటాడు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.